ఫాదరు బరువు అనుకోకుండా ఒక బాధ్యతగా ఆ బాధ్యతను నిర్వర్తించి తనకు కావాల్సిన అవసరాలు ఏంటి, తన మెంటల్గా ఫిజికల్గా ఎలాంటి అనుభవిస్తుంది, తన బాధ ఏంటి అనేది ఒక డాక్టర్ని కన్సల్ట్ అయ్యి తన ప్రతి చెకప్లో కూడా తన వెంట వెళ్ళి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి తన పరిస్థితి ఏంటి, బేబీ గ్రోత్ ఎలా జరుగుతుంది, తను హెల్దీగా ఉందా లేదా, ఏమైనా వాటర్ తగ్గుతుందా, బీపీ పెరుగుతుందా, థైరాయిడ్ ఉందా, షుగర్ ఉందా, సో ఏం చేంజెస్ తన బాడీలో జరుగుతున్నాయి, బేబీలో ఏం చేంజెస్ జరుగుతున్నాయి, ఏదైనా ప్రాబ్లం వస్తే నీ వంతు సహాయం తనకి ఎలా అందివ్వాలి, ప్రతి ఒక్కటి మీ డాక్టర్ చెకప్లో వెళ్ళినప్పుడు కనుక్కోవాలి. తను డెలివరీకి రెడీ అవుతుంటే తనకి 100% మీ సహకారం అందియాలి. ఇలా చేసినప్పుడు డెలివరీ కూడా స్మూత్గా హ్యాపీగా నార్మల్ అయ్యే ఛాన్సెస్ అనేవి మనకి పెరుగుతాయి. సో నార్మల్ అవ్వడానికి కానీ, ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా pregnancy అవుట్కమ్ రావడానికి కానీ ఫ్యామిలీ అందరూ మదర్ ఇన్ లా సపోర్ట్ కానీ హస్బెండ్ సపోర్ట్ కానీ ఆ మదర్కి ఉంటే ఆ మదర్కి ఈజీగా హ్యాపీగా నార్మల్ డెలివరీ కాగలదనమాట. సో ఈ వీడియో యూస్ఫుల్ ఉంటుంది అనుకుంటున్నా. Thank you.